రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలోని విచిత్రమైనటువంటి రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఈరోజు congress పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుకోకుండా తప్పిదం వల్ల ఈ యొక్క congress పార్టీకి ఈరోజు అధికారం వచ్చింది. ఈ అధికారాన్ని కాపాడుకోలేక ఓలు, ఈ అధికారంలో కుర్చీ కావాలని ఓలు, ఇక ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క మంత్రి కానీ ప్రజలకు అందుబాటు లేకుండా కోట్లాన కోట్ల రూపాయలు సంపాదించుకోవడం కోసమే ఈ యొక్క ఎమ్మెల్యేలు మంత్రులు తిరుగుతూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఈరోజు ఈ revanthreddy గారు ముఖ్యమంత్రి సీటు నా సీటు నాకు తప్ప వేటలకు ఎవ్వరు పోవద్దు, ఈ యొక్క పక్క పక్క పార్టీలకు ఆయనతో రావద్దు, ముఖ్యంగా బీజేపీ పార్టీకి అధికారమే రావద్దు తెలంగాణ రాష్ట్రంలో అని పెద్ద కుట్రలో భాగమే ఈ యొక్క revanthreddy గారు ఈరోజు వాళ్ళ యొక్క ప్రయత్నాలు నడుస్తూ ఉన్నాయి. ఎందుకోసం అంటే గతంలో BRS పార్టీ కులాల వైజ్గా ఆ యొక్క స్కీములు ఇచ్చి ఓ దళిత బంధు అని చెప్పి, లేక ఓ గౌడ్స్కి మోకు ముత్తాదని, లేక ముదిరాజులకు చేప పిల్లలని, యాదవులకు గొర్రె పిల్లలని, ఈ విధంగా ఈ యొక్క కులాల వైజ్గా BRS పార్టీ విడదీస్తే ఈరోజు ఈ యొక్క revanthreddy గారు ఈరోజు ప్రతి ఒక్క వర్గాలనే ఈరోజు చేంజ్ చేస్తూ ఉన్నారు. బి congress పార్టీలో ఉండే తీన్మార్ మల్లనేమో బీసీ నినాదం ఎత్తుకొని పొట్టు పొట్టు తిట్టినా సిగ్గు మానం నీతి నిజాయితీ లేకుండా congress పార్టీలో మళ్ళీ అదే రకంగా ఉంచుకున్నారు ఈరోజు. అదేవిధంగా ఈరోజు దళితులను ఒక వర్గంగా దళితులను దళిత ఉద్యమాలు నడిపిస్తూ ఉన్నారు congress పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలతోటే. అదేవిధంగా congress పార్టీలో ఉన్నటువంటి మాల మాల సామాజికానికి సంబంధించిన వాళ్ళని కూడా ఆ విధంగా తీస్తూ ఉన్నారు. రేపు ఎస్టీలను చేస్తాడు, ఎల్లుండి ఇంకో రావులను రెడ్డిలను ఒక కూటమిగా వేసి ఎటోలు నటు వాపించి ఈరోజు సీటు దక్కించుకోవాలనే కుట్రలో భాగమే ఈరోజు revanthreddy గారు చేస్తూ ఉన్నారు. ఒకటే అడుగుతా ఉన్నా, ఈ యొక్క సంవత్సర కాలంలో నీ ఆత్మ సాక్షి చెప్పండి, మీరు ఏం చేసిల్లు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పి అడుగుతా ఉన్నా. ఏమైనా డబ్బులు ఇచ్చి డబ్బులు ఇవ్వడం కాదు, ప్రజలకు ఏం సంక్షేమ నిధులు ఇచ్చినావు, ఏం సంక్షేమ పథకాలు కావాలో ప్రజలకు అడిగి తెలుసుకున్నాను అడుగుతా ఉన్నా. మీకు ఒకటే చెప్తున్నా congress పార్టీ నాయకులారా, BRS పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు మొదలుపెట్టి ఆ యొక్క కాళేశ్వరంలో BRS పార్టీ మునిగిపోయేటట్టు ఈరోజు ప్రజలు చేసిండ్రు. ఈరోజు మీరు మూసీ నదిని ఎత్తుకుంటా ఉన్నారు. మూసీలనే కలిసి మీ పార్టీగా జీవితంలో కూడా ఈ యొక్క యావత్ దేశంలో బతికిన కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రాదు. ఈ మూసీల్నే మూసి పక్కన ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ఇండ్లు కూల్చిండ్రు, ఆ యొక్క వాళ్ళ బతుకులు నాగం చేసిండ్రు. మీరు మూసీల్నే కలిసిపోతారు. కాళేశ్వరంలో BRS పడిపోయింది, మూసీలో ఈ యొక్క congress పార్టీ మునిగిపోయి ఇక ఈ జీవితంలో తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ అధికారం రాదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఏ సర్వే నడవదు, ఏమి నడవదు, ఒక ఒక హాస్పిటల్ లేదు. లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతో మూసీ నదిని ఈరోజు చేస్తూ ఉన్నారు. ఇదే లక్ష ముప్పై వేల కోట్లతో ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఒక పక్క హాస్పిటల్గా ఉండి పేద ప్రజలకు అందుబాటులో ఉండేది. ఇవి కాకుండా మాకు కుప్పల కుప్పలు కావాలి, కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు రావాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మీ యొక్క congress పార్టీ చేసింది. మీరు మూసీ నదిలో కొట్టుకపోతారు పేద ప్రజలను. ఈరోజు వాళ్ళకు కూడా అర్థమైంది మీరు ఏం చేయరని చెప్పి వాళ్ళకు కూడా అర్థమైంది. రాబోయే రోజులలో పేద ప్రజలందరూ గ్రామీణంలో ఉన్నటువంటి వాళ్ళంతా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు భారతీయ జనతా పార్టీకి ఆదరించి స్థానిక ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీకి పట్టం కడితే ఈ యొక్క congress పార్టీ మెడలు వంచి వారికి ఏం కావాలన్నా కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఉద్యమించి మీ ముందు పెడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.